షూర్గా PCOD ఉండే వాళ్ళందరికీ ప్రెగ్నెన్సీ వస్తుంది. నేను doctor Bhuvaneswari with twenty years experience from G B R Fertility Center in Nellore. ఎందుకు నేను చెప్తానంటే నాకుండే ఎక్స్పీరియన్స్లో పీసీఓ మరి ఈజీగా కన్సీవ్ అయ్యేందుకు వేరే ఏం ప్రాబ్లం లేదు. ట్యూబ్ ప్రాబ్లం ఉందో, గర్భసంచిలో ప్రాబ్లం ఉందో, హస్బెండ్ ప్రాబ్లం ఉంటే ఎక్కువ ట్రీట్మెంట్ టైం అవుతుంది. పీసీఓలో రెండు స్టెప్ మీరు చేయాల్సింది. ఒకటి, వెయిట్ ఎక్కువగా ఉండారా వెయిట్ లాస్ చేయండి. రెండోది ఓవులేషన్ అవ్వలేదా ఓవులేషన్ ఇండక్షన్. ఈ రెండే చేసినారంటే అందరికీ కన్సీవ్ అవుతారు. ఒక ఫర్టిలిటీ సెంటర్లో PCOD ఉండే మందులు చూసినారంటే వెంటనే వెంటనే ప్రెగ్నెన్సీ అవుతారు. వాళ్ళ ప్రెగ్నెన్సీ మట్టం కాదు, ట్విన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు ఎక్కువగా ఎగ్స్ నంబర్స్ ఉంటాయి, మల్టిపుల్ ప్రెగ్నెన్సీ హైగా ఉంటుంది. అందరికీ మందులు వాడితేనే ఓవులేషన్ అయ్యే పట్టు మనకు ట్విన్స్ మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అంటాం, దాన్ని ఎక్కువగా ఉంటుంది. దీనిలో ఒకటి ఒకటి ఏమంటే అందరూ ట్రీట్మెంట్ చేస్తారు కదా, నేను ట్రీట్మెంట్ పోతాం అనేది కూడా మనకు ఫస్ట్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసి వెయిట్ లాస్ కంటిన్యూగా చేయాలి, డైట్ ఫాలో చేసుకోవాలి. దాని తర్వాత ఓవులేషన్ ఇండక్షన్ అంటాము, దాన్ని కేర్ఫుల్గా చేసుకోవాలి. నిండా మంది నేను చూసేది మెడిసిన్స్ ఊరికే చిన్న చిన్న డాక్టర్స్ దగ్గర పోయి ఓవులేషన్ పీరియడ్స్ రెగ్యులర్గా రావాలని చెప్పి మందులు వాడుతూ ఉంటారు. పీసీఓడిలో ఓవులేషన్ కరెక్ట్గా అవుతే మనకు ఒకటి ప్రెగ్నెన్సీ అవుతుంది, లేదు మనకు పీరియడ్స్ కరెక్ట్గా వస్తుంది. బట్ సూపర్వైజ్డ్గా మానిటరింగ్గా చేయాలా. అంటే ఓ చిన్న రిస్క్ ఏమంటే ఎగ్స్ ఎక్కువ పెరిగి మనకు లైఫ్ థ్రెటనింగ్గా మనకి ఏమైనా కాంప్లికేషన్ కూడా రావచ్చు. అందువల్ల మందులు వాడేటప్పుడు మనం కేర్ఫుల్గా ఓవులేషన్ ఇండక్షన్ అనేది నార్మల్గా అందరూ చేస్తే కూడా మనం అది కరెక్ట్గా చేసుకోవాలి. అందరూ మందులకు ఒకే మారలేదు, ఒక మందికి మందులు ఇస్తే వస్తుంది, చిల మందులకి వచ్చి ఇంజెక్షన్ వాడాల్సి ఉంటుంది. బట్ ఓవులేషన్ అయినారంటే వాళ్ళకి హై ఛాన్సెస్ ప్రెగ్నెన్సీ ఉంటుంది. పీసీఓడిలో ఒక చిన్న పర్సంటేజ్ టెన్ పర్సెంట్ అని పెట్టుకోండి, వాళ్ళకు మందులు ఇంజెక్షన్ వాడితే కూడా మనకు వచ్చి ఓవులేషన్ అవ్వదు, అండం పెద్దదయ్యి పగలదు. అట్లా మందులకు రెసిస్టెంట్ PCOD అంటాము. వాళ్ళకు చిల మందులు వాడినామంటే రెసిస్టెంట్ తగ్గుతుంది. ప్లస్ లాప్రోస్కోపీగా కొంచెం ట్రీట్మెంట్ చేసినామంటే వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ అవుతారు. మీ మా వీడియోస్లోనే పోయి చూసినారంటే నిండా PCOD కన్సీవ్ అయిన వాళ్ళ వీడియోస్ చూడొచ్చు. న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఎక్కువ మందికి అవుతుంది. అలా PCOD కాన్ఫిడెంట్గా మీరు న్యాచురల్గా ట్రై చేయొచ్చు, పాసిబిలిటీస్ ఎక్కువగా ఉంది అనేది నా కూడా ఒపీనియన్. Thank you.